నడిపించేది దేవుని పిల్లలైన మీరే. అర్థమవుతుందా? వాళ్ళకి చెప్పాలి మీరు, ఇది కాకపోతే ఇంకొకటి, ఇప్పుడు రాయకపోతే మరొకసారి రాయి ఎగ్జామ్, ఇంకెంతో ఉంది, గొప్ప లైఫ్ ఉంది మనకి, ఇంకా ఉంది. ఇప్పుడు రాయకపోతే ఇంకొకసారి రాయండి, ఇది కాకపోతే ఇంకొకటి అని చెప్పండి, ధైర్యం చెప్పండి. అట్లనే పిల్లలకి హృదయంలో ప్రోత్సహిస్తుంటే వాళ్ళ ఉన్న చింత, టెన్షన్, భయం అనేది పోతుంది. అట్లా చెప్పేవారు ఎవరు లేక లోకమంతా లోకానుసారం పిల్లలు ఎట్లున్నారంటే ఎంతసేపు టీవీలు, సినిమాలు, ఫోన్లు చూడడం, వాటిని ఆకర్షణీయంగా చూడడం, ప్రతిదానికి చనిపోవాలి, ఇట్లనే ఉంది ఆలోచన. కాబట్టి వాళ్ళకి ఏది చేసినా బాధ వస్తే నేను చనిపోతా, బాధ వస్తే నేను తాగేస్తా, యవనస్తులు అంతే, బాధ వస్తే నేను సినిమాకి వెళ్ళిపోతా, ఇట్లాంటివి అయిపోయినాయి, కామన్ అయిపోయింది. అది కాదు, మోకాళ్ళ మీద ఉండి రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని దేవుడు మాట ఇచ్చిండు కాబట్టి ఆయన రమ్మంటుండు. మనం ఈ జీవితంలో యవనస్తులు కానీ, సిస్టర్స్, బ్రదర్స్ ఎవరైనా కానీ ఏదైనా చిన్న పొరపాటు దేవునికి వ్యతిరేకంగా ఇంతవరకు చేసినట్లయితే ఆలోచన విధానం కానీ ప్రతి ఒక్కటి మనం వ్యతిరేక, ప్రభువా నన్ను క్షమించు, ఇక నుంచైనా నన్ను నీలో ధైర్యంగా ఉంచు, నన్ను కాపాడు, ఏ ఇక్కడ కూడా నేను భయపడకుండా, ఏ విశ్వాసంలో నేను కోల్పోకుండా ప్రభా నీలో నన్ను ధైర్యపరచు ప్రభా, నీ.